నమస్తే, welcome to oneindia Telugu. నేను లింగారెడ్డి. ఈరోజు దేశవ్యాప్తంగా నమోదైన బంగారం ధర వివరాలు కానీ ఒకసారి పరిశీలించుకున్నట్లయితే, ముఖ్యంగా సెప్టెంబర్ మాసంలో చూసుకుంటే బంగారం ధర కానీ వెండి ధర కానీ ఆల్ టైమ్ రికార్డులను బద్దలు కొట్టాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే అంతర్జాతీయ మార్కెట్ పరిస్థితుల నేపథ్యంలో బంగారంపై స్థిరంగా పెట్టుబడులు పెడుతున్న క్రమంలో దీని డిమాండ్ భయంకరంగా పెరుగుతుంది. అయితే రెండు రోజుల క్రితం అమెరికాలో ఏర్పడిన ప్రభుత్వం షట్డౌన్ కారణంగా అక్కడ ఏర్పడిన ఆర్థిక పరిస్థితులు, అనిశ్చిత పరిస్థితుల నేపథ్యంలో బంగారంపై కొద్దిగా వెసులుబాటు కల్పిస్తూ బంగారం ధరలు ఈరోజైతే కొంచెం తగ్గడం అయితే జరిగింది. ఈరోజు దేశవ్యాప్తంగా నమోదైన బంగారం ధర వివరాలు కానీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇరవై నాలుగు క్యారెట్లకు సంబంధించి అరవై ఐదు రూపాయల తగ్గుదల అయితే ఒక గ్రాము పైన కనిపించింది. ప్రస్తుతం ఇరవై నాలుగు క్యారెట్ల గ్రాము బంగారం ధర ఈరోజు ఉదయం పది గంటలకు నమోదైన దాని ప్రకారం చూసుకుంటే పదకొండు వేల ఎనిమిది వందల నాలుగుగా ఉంది. ఇక పది గ్రాములు చూసుకున్నట్లయితే లక్ష పద్దెనిమిది వేల నలభైగా, అలాగే వంద గ్రాములు చూసుకున్నట్లయితే పదకొండు లక్షల ఎనభై వేల నాలుగు వందలుగా ఉంది. ఇక ఇరవై రెండు క్యారెట్లకు సంబంధించి చూసుకున్నట్లయితే గ్రాముపై అరవై రూపాయలు అయితే తగ్గుదల కనిపించింది. ఇది గ్రాము పదివేల ఎనిమిది వందల ఇరవైగా ఉంది. ఇక పది గ్రాములు చూసుకున్నట్లయితే లక్ష ఎనిమిది వేల రెండు వందలుగా, కేజీ చూసుకున్నట్లయితే పది లక్షల ఎనభై రెండు వేలుగా ఉంది. ఇక పద్దెనిమిది క్యారెట్లు కానీ చూసుకున్నట్లయితే దీనిపై నలభై తొమ్మిది రూపాయల తగ్గుదల కనిపించింది. గ్రాము బంగారం ధర ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై మూడుగా నమోదైంది. పది గ్రాములు ఎనభై ఎనిమిది వేల ఐదు వందల ముప్పైగా, వంద గ్రాములు ఎనిమిది లక్షల ఎనభై ఐదు వేల మూడు వందలుగా నమోదైంది. ఇక వెండికి సంబంధించి చూసుకున్నట్లయితే కీలక అప్డేట్ ఇక్కడ మనం మాట్లాడుకోవాలి. సెప్టెంబర్ మాసంలో ఎప్పుడూ లేని విధంగా లక్ష అరవై ఒక్క వేలనైతే రికార్డ్ చేయడం జరిగింది. లక్ష అరవై తొమ్మిది వేల దగ్గరికి కూడా దాదాపు వెళ్ళిపోతుందేమో, క్రమంగా పెరుగుదల కనిపించింది అని అందరూ భావించారు. అయితే అక్టోబర్ మాసంలో సంబంధించి ఈరోజు ముఖ్యంగా మూడో తారీఖు చూసుకున్నట్లయితే గ్రాముపై రెండు రూపాయలు అయితే తగ్గడం కనిపించింది. మొత్తంగా కేజీ మీద చూసుకున్నట్లయితే రెండు వేలు తగ్గింది. ప్రస్తుతం ఈరోజు గ్రాము వెండి ధర చూసుకున్నట్లయితే నూట యాభై ఒక్క రూపాయలు ఉంది. కేజీ వెండి ధర చూసుకున్నట్లయితే లక్ష యాభై ఒక్క వేలుగా నమోదయ్యింది.